నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు మీకు మంచి దాబా స్టైల్ కర్రీ చేసి చూపిస్తున్నానండి. మష్రూమ్స్ మసాలా కర్రీ అండి. దానికి కావాల్సిన ఒకసారి చూసేయండి. మష్రూమ్స్ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నా. వీటిని చక్కగా పైన ఒక లేయర్ లాంటిది ఉంటుందండి, అది క్లీన్ చేసేసి ఉప్పు నీళ్ళల్లో ఒక రెండు మూడు సార్లు వాష్ చేసి పెట్టుకున్నా. మసాలా కావాల్సినవి చూసేయండి. ఒక రెండు ఉల్లిపాయలు, రెండు టమాటా, ఒక చిన్న కొబ్బరి ముక్కలు ఒక రెండు, ఒక రెండించుల అల్లం ముక్క, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక పది ఎండుమిర్చి, వాటిని కూడా నేను నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇంకా పొడి కారం ఏమి వాడను దీంట్లో. జీడిపప్పు కూడా ఒక పది అన్నీ నానబెట్టి పెట్టేసుకున్నా. ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్న, పసుపు, మంచి నూనె, ఉప్పు. దీనికి లాస్ట్లో నేను ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకుంటానండి. మసాలా కూడా మీకు వేసేటప్పుడు చూపిస్తా ఏమేమి గ్రైండ్ చేస్తానా అనేది. ఓకే అండి, కర్రీ చేసుకుందాం వచ్చేయండి. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. నేను ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించేసుకున్నా. ప్యాన్ వేడింది, కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా మసాలా వేగడం కోసం. వేడైంది. ఒక వన్ ఇంచు చెక్క ముక్క, ఒక నాలుగు లవంగాయలు, ఒక రెండు ఇలాచి, ఒక పదన్ని మిరియాలు. ఇప్పుడు మనం రెండు ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, వాటిని పెద్ద ముక్కలు కట్ చేసి వేసేసుకున్నా. ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గాలి. దీన్నంతా మనం ఫైన్ పేస్ట్లా చేసుకుంటాం అన్నమాట. ఉల్లిపాయలు కాస్త రంగు మారినాయి. ఇందులో ఒక స్పూన్ అంత జీలకర్ర, ఒక రెండు స్పూన్లన్ని ధనియాలు. ఈ మసాలా అంతా కూడా బాగా వేగాలి. ఈ మసాలా అంతా వేగిపోయింది. రెండు టమాటాలు తీసుకున్నాం కదా, అవి కూడా కట్ చేసి ఇందులో వేసేసుకోవాలి. ఈ టమాటా కూడా కొంచెం మెత్తబడాలన్నమాట. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందాం. ఆ ఉల్లిపాయ టమాటా తొందరగా మగ్గుతుంది. ఇవి కొంచెం మగ్గితే చాలు, ఉడకాల్సిన అవసరం లేదు.
ఈ టమాటా, ఉల్లిపాయ, మసాలా ఇది మొత్తం వేగిపోయిందండి. నేను దీన్ని తీసి పక్కన పెట్టి చల్లారబెట్టుకుంటా. టమాటా కూడా ఆ మాత్రం మగ్గితే చాలు. టమాటా, ఉల్లిపాయ దీన్ని పక్కన పెట్టేసుకుంటా. మసాలా చల్లారేలోగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నా. మష్రూమ్స్ పెద్ద వాటిని ఇలా హాఫ్కి కట్ చేసుకున్నా. చిన్నవి అయితే ఇంకా చిన్నవి కదా, ఇలాగే ఉంచేసా. మనం ఇది ఆయిల్లో ఫ్రై చేసేసరికి అవి ఇంకా చిన్నగా అయిపోతాయి. ప్యాన్ వేడైపోయిందండి. ముందుగా నేను మష్రూమ్స్ వేయించుకోవడానికి బటర్ వేసా అండి. ఇది హోమ్ మేడ్ బటర్ అండి, ఇంట్లోనే చేసుకున్నా నేను. ఆ బటర్ బాగా మెల్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, మష్రూమ్స్ వేసేస్తున్నా. ఈ మష్రూమ్స్లో వాటర్ క్వాంటిటీ ఉంటుందండి. ఆ వాటర్ అంతా బయటకు వచ్చి ఎవాబరేట్ అయిపోయే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. బటర్ ఆప్షనల్ అండి, మీకు అందుబాటులో ఉంటే వేసుకోండి, లేదు అంటే ఆయిల్తోనే మష్రూమ్ని ఫ్రై చేసేసుకోండి. కాకపోతే బటర్ వేస్తే టేస్ట్ కొంచెం బాగుంటుందని వేసా నేను. వీటిని బాగా ఫ్రై అవనివ్వాలి. చూసారా వాటర్ ఎలా బయటకు వచ్చేసిందో. ఇది సిమ్లో పెట్టి ఫ్రై చేయకూడదండి, స్టవ్ హైలోనే ఉండాలి. కొంచెం పసుపు వేస్తున్నా, కొంచెం సాల్ట్ వేస్తున్నా. వాటర్ చూసారా ఎన్ని బయటకు వచ్చేసినాయో. ఈ మష్రూమ్స్లో వాటర్ బాగా ఉంటుందండి. ఇది సిమ్లో పెడితే మరీ ఉడికి ఉడికి మెత్తగా అయిపోతాయి. హైలో పెట్టి ఆ వాటర్ మొత్తం ఇంకిపోవాలి. చూడండి ఎన్ని వాటర్ బయటకు వచ్చినాయో. మష్రూమ్ కూడా ఎలా షింక్ అయిపోయిందో చూసారా, చిన్న చిన్నగా అయిపోయింది అంత పెద్ద వేసినా. ఈ వాటర్ అంతా పోవాలి. మష్రూమ్ ఫ్రై అయ్యేలోగా మనం మసాలా కావాల్సినవన్నీ మిక్సీ జార్లో వేసుకుంటా. మసాలా గ్రైండ్ చేస్తానండి. ఒక రెండించుల అల్లం ముక్క, ఒక ఐదారు వెల్లుల్లి రేకలు, ఒక పది ఎండుమిర్చి అండి. వీటిని నేను పది నిమిషాలు నానబెట్టి పెట్టుకున్నా. ఒక పది జీడిపప్పులు నేను వీటిని కూడా ఒక పది నిమిషాల ముందే నానబెట్టుకున్నా. ముందు వీ ముందు వీటిని కొంచెం గ్రైండ్ చేసుకొని వస్తా. చూసారా మష్రూమ్లో వాటర్ అంతా ఆవిరైపోయింది, ఇంకా ఆయిలే మిగిలింది. ఆయిల్ కాదండి, వెన్న. ఇందులో ఈ మష్రూమ్స్ కొంచెం వేగాలన్నమాట. ఒక్క టూ మినిట్స్ ఇలా వేపుకుంటా దీన్ని. స్టవ్ని సిమ్లో పెట్టేసుకున్నానండి. ఆయిల్లో స్లోగా వేగాలి.
మనం వాటరు ఆవిరైపోయే వరకు హైలో పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు స్లోగా సిమ్లో పెట్టుకొని మష్రూమ్ బాగా వేగాలి. జీడిపప్పు, ఎండుమిర్చి, పచ్చి కొబ్బరి ఇవన్నీ అల్లం వెల్లుల్లి వేసి మిక్సీ పట్టేసా కదా, కొంచెం కోర్సుగానే పట్టా. ఇప్పుడు మనం ఇందాక మగ్గబెట్టుకున్నాం కదా ఉల్లిపాయ టమాటా మసాలా, అదేసేసుకుంటా. టమాటా ఉల్లిపాయ మసాలా అన్నీ మగ్గించుకున్నాం కదా, అదంతా కూడా వేసేసా. ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ పట్టుకొని వచ్చేస్తా. మీకు అవసరమైతే కొన్ని వాటర్ వేసైనా పట్టుకోండి. నేను దీంట్లో పచ్చి కొబ్బరి వేసా కదా, మీకు పచ్చి కొబ్బరి అందుబాటులో లేకపోతే ఎండి కొబ్బరి అయినా వాడుకోవచ్చు. నేను దీన్ని మిక్సీ పట్టేస్తా అండి. మష్రూమ్స్ చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు వేరే గిన్నెలో తీసి పెట్టేసుకుంటా, వీటిని పక్కన పెట్టేస్తా. ఈ మాత్రం వేగితే చాలండి. అవి వేగుతుంటేనే వెన్నెలో వేపామేమో, ఆ స్మెల్ ఎంత బాగా వస్తుందో ఆ బట్టర్లో వేగినందుకు. ఎంత చిన్నగా అయిపోయాయో చూసారా అసలు. మనం వేసినప్పుడు ఎంత పెద్దగా ఉన్నాయి. వాటర్ క్వాంటిటీ బాగా ఉంటుందండి మష్రూమ్స్లో. నేను ఇదే కడాయిలో కర్రీ కూడా చేసేసుకుంటా. కర్రీకి కావాల్సిన ఆయిల్ కూడా ఇందులోనే వేసేస్తా. ఆయిల్ వేసేసానండి, అది కొంచెం వేడవ్వాలి. మసాలా అంతా ఫైన్ పేస్ట్ లాగా చేసేసానండి. ఆయిల్ పెట్టుకున్నాం కదా పొయ్యి మీద, అది వేడయ్యే ఉంటుంది, చూసేద్దాం వచ్చేయండి. ఆయిల్ వేడైపోయిందండి. ఇందులో నేను కొంచెం షాయి జీరా వేసుకున్నా, అది వేగుతుంది. ఒక నాలుగు లవంగాయలు, ఒక చెక్క ముక్క చిన్నది, ఒక అరించు, ఒక్క లవంగాయ, ఇలాచి అండి సారీ. ఆ మసాలా వేగిపోయిందండి. మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకున్నా. ఈ ఉల్లిపాయలు ఎర్రగా వేగాలండి. ఈ ఉల్లిపాయలు ఇంకొంచెం వేగాలండి. ఉల్లిపాయలు చక్కగా వేగిపోయినాయి. పసుపు వేసుకున్నా. ఈ పసుపు కూడా కొంచెం పచ్చివాసన పోవాలి. పసుపు పచ్చివాసన పోయిందండి. ముందుగా మనం చేసి పెట్టుకున్న మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్, అదంతా వేసేసుకున్నా.
ఈ కర్రీ మొత్తం ఈ పేస్ట్ మీదే ఆధారపడి ఉంటుందండి, అంత బాగుంటుంది. దీన్ని బాగా వేగనివ్వాలి, మసాలా అంతా ఉడకాలి ఈ ఆయిల్తో. ఉడికి చక్కగా ఆయిల్ బయటకు వచ్చే వరకు ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలండి, లేకపోతే అడుగంటేస్తుంది. ఇందులో అన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి అన్నీ ఉన్నాయి కదా. ఇలా తిప్పుకుంటూ నూనె పైకి వచ్చే వరకు వేగనివ్వాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేస్తా అండి, చక్కగా మసాలా అంతా ఏగుతుంది. ఒక రెండు నిమిషాలు అయిందండి, కూర చూసుకుందాం. ఇప్పుడే అంచులు వదులుతుందండి నూనె. ఒకసారి మంచిగా కలిపేసుకొని ఈ మసాలా బాగా వేగాలండి, వేగితేనే ఆ టేస్ట్ బయటకు వస్తుంది. అడుగంటుతుందని మధ్య మధ్యలో తిప్పుకుంటూ వేపుకోవాలి. చూసారా అండి, మసాలా బాగా ఏగిపోయింది, అడుగంటేస్తుంది కూడా. ఇప్పుడు నేను ఈ మసాలా ఉడకడం కోసం కొన్ని వాటర్ పోసుకుంటున్నా. మిక్సీ జార్ కడిగిన వాటర్ పోసేసా, ఆ వాటరే సరిపోద్ది. నేను ఇంతవరకు దీంట్లో ఉప్పు వేయలేదండి, ఇప్పుడు వేసుకుంటా. మష్రూమ్స్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం వేసా కదా, కొంచెం ఉల్లిపాయలు మగ్గడానికి కూడా వేసానండోయ్. ఇప్పుడు కొంచెం వేస్తున్నా, చూసి లాస్ట్లో తక్కువైతే మళ్ళీ వేస్తా. ఈ మసాలా అంతా కొంచెం ఉడకాలండి బాగా. ఇదంతా చక్కగా కలిపేసా. మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు దీన్ని ఉడకనిస్తా అండి. ఈ గ్రేవీని మొత్తం ఒక ఐదు నిమిషాలు ఉడక ఉడకనివ్వాలి. చక్కగా ఉడుకుతుందండి గ్రేవీ. అది చింది పైన పడుతుంది, కొంచెం దూరంగా ఉండి కలుపుకోండి. ఇంకొంచెం ఉడకాలి. ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. కూర ఒకసారి చూస్తా. చూసారా, నూనె బయటకు వచ్చేస్తుంది. ఇలాంటప్పుడు నేను కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటున్నా. ఇది కూడా ఇంట్లోదేనండి, మీగడ కలెక్ట్ చేసి పెట్టుకుంటా. దాన్ని బాగా బీట్ చేసేసా. మీరు బయట దొరికే ఫ్రెష్ క్రీమ్ అన్నా వాడచ్చు, లేదా లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ కూడా ఇందులో వేసేస్తున్నా.
కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. కొంచెం ఉప్పు బాగా తక్కువ ఉప్పు వేసుకున్నా. ఇలాంటి మసాలా కర్రీస్ స్పైసీగా ఉంటే బాగోదండి, కొంచెం కారం తక్కువ ఉంటేనే బాగుంటుంది. చూసారా, ఒక పించంత టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ మష్రూమ్స్ ఒక టూ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. మూత పెట్టేస్తున్నా. కొంచెం కసూరి మేతి ఇలా నలిపి వేసేసుకోండి. ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుందండి కసూరి మేతి ఈ కర్రీకి. ఇలా దాబా స్టైల్ కర్రీస్కి దేనికైనా కసూరి మేతి వాడతారండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారా, ఆయిల్ బయటకు వచ్చేసింది. రెడీ అయిపోయిందండి మన curry. Tasty tasty dhaba style mushroom masala curry. దీన్ని బౌల్లోకి తీసుకున్నాక మళ్ళీ మీకు చూపిస్తా. Tasty tasty mushroom masala curry ready అయిపోయింది. చూసారా అండి ఎంత కలర్ఫుల్గా ఉందో అసలు, ఎమ్మీ ఎమ్మీగా. దీన్ని మనం దేనితోనైనా వడ్డించుకోవచ్చండి. పులావ్తో, రై చపాతీ, పుల్కా, ఇలా దేంతో తిన్నా టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఒకసారి టేస్ట్ చేసి చెప్తా. వేడిగా ఉందండి, నోరు అంటుకుపోద్దేమో మష్రూమ్ తింటే. అద్భుత అండి, ఎంత బాగుందో అసలు. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరిందండి కూర, చాలా బాగుంది. ఒకసారి నేను చేసినట్టు మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ చేయండి హ్యాపీగా. చాలా టేస్ట్ ఉందండి ఈ కర్రీ అయితే, అందరూ ఇష్టపడతారు. నాన్ వెజ్ తిని బోర్ బోర్ కొట్టిన వాళ్ళు ఇలా ఇలా వండుకొని తినండి ఒకసారి మష్రూమ్స్. హెల్త్ కూడా మష్రూమ్స్ చాలా మంచిదండి. అప్పుడప్పుడు తింటూ ఉండండి, వీక్లీ వన్స్, ఫిఫ్టీన్ డేస్కి వన్స్ అలా తింటూ ఉండండి. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి, bye. Thank you for watching.